అందరికీ నమస్కారం. ఈరోజు ntr bharosa pensions వెరిఫికేషన్ మీద పొద్దున చేసిన వీడియోకి కంటిన్యూయేషన్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో రేపటి రోజున పెన్షన్ వెరిఫికేషన్ అనేది హెల్త్ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో పదహైదు వేల రూపాయలు వారికి మొదలవుతూ ఉంది. అదేవిధంగా ఆరు వేల రూపాయలకి వచ్చే నెల ప్రారంభం అవబోతూ ఉంది. సో దీనికి సంబంధించి ఎవరికన్నా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయమన్నాను. ఆ కామెంట్స్కి సమాధానాలు ఒక వీడియో చేస్తానని అయితే చెప్పాను. సో కొంతమంది అయితే డౌట్స్ అడిగారు, వాళ్ళకి ఈ వీడియో ద్వారా అయితే సమాధానం చెప్తాను. ఇంకా కూడా ఈ నెల రోజులు ఈ వెరిఫికేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఇంకా కూడా ఎవరికన్నా ఏదన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నాకు తెలిసినంత వరకు నేను మీకు అందరికీ కూడా రిప్లై ఇస్తాను. ఇవంతా కూడా జనాలకి మంచి చేయాలి అనే సదుద్దేశంతోనే చేస్తున్న వీడియోస్ అండి. సో మీరు ప్రతి ఒక్కరూ కూడా సచివాలయంకి వెళ్ళి మీకున్న డౌట్స్ అడగలేరు. అక్కడ వాళ్ళు ఉన్న పని ఒత్తిడిలో మీకు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పలేరు. కాబట్టి నేను చేసే వీడియోస్ అన్నిటినీ ఆదరిస్తున్న నా సబ్స్క్రైబర్స్ కోసం అని అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక ఎవరెవరికి ఏవే డౌట్స్ అయితే ఉన్నాయో ఆ సందేహాలు చెప్తాను, దానికి సమాధానాలు కూడా మీకు చెప్తాను. దానిపైన ఇంకా మీకు డౌట్స్ ఉన్నా కూడా మీరైతే అడగవచ్చును. ఫస్ట్ కామెంట్ ఏంటంటే, అక్క నా డిజబిలిటీ సర్టిఫికేట్లో suffering from permanent disability of the following category hearing impairment ఇలా ఉంది అక్క, ఇలా ఉంటే ఆరు వేలు వస్తాయా? వస్తుందమ్మా, ఖచ్చితంగా అయితే సిక్స్ థౌజండ్ అయితే వస్తుంది. అంటే పర్మనెంట్ డిజబిలిటీ ఉంది, మోర్ దాన్ ఫార్టీ పర్సెంట్ కానీ ఉంది అంటే సిక్స్ థౌజండ్ రూపీస్ పెన్షన్ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. సెకండ్ డౌట్ ఏంటంటే, మేడం నాకు నైంటీ పర్సెంట్ దివ్యాంగుడిని వీల్ చైర్లో కూర్చొని ఉంటాను, డిఎంహెచ్ఓ పెన్షన్ తీసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఈ వెరిఫికేషన్లో చేతులు బాగున్నాయి కదా అని అంటారు అంటారేమో అని భయపడుతున్నాను. నా గ నాకు గత మూడు రోజులుగా చాలా ఆందోళనగా ఉంది. నేను త్రీ వీలర్ బండి నడుపుతాను, ఏ పని చేయలేను సార్. ఇంకా మీకు ఏంటంటే మీకు వీల్ చైర్కి పరిమితమైన వారికే ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీల్ పే వీల్ చైర్కి పరిమితమైన అయి ఉన్నవాళ్ళు మరియు మంచానికి ఉన్న వారి కోసమే ఈ ఈ పదహైదు వేల రూపాయల హెల్త్ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అనవసరంగా అయితే ఆందోళన చెందకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ పెన్షన్లు తీసేస్తారు అనేది బాగా ఈ దుష్ప్రచారం అనేది జరిగిపోయింది. ఇక్కడ ఎందుకు వెరిఫికేషన్ చేస్తున్నారన్నది తెలుసుకోండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఇంకా చాలామంది కూడా ఆరు వేల రూపాయల పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళు చాలామంది వాళ్ళల్లో పదహైదు వేల రూపాయలు తీసుకునే ఎలిజిబిలిటీ వాళ్ళకు ఉంది. సో ఇటువంటి వారిని అంతా కూడా కరెక్ట్గా అసెస్ చేసి నిజమైన అర్హులకి పెన్షన్ ఇవ్వడం కోసమే ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం ఇదంతా కూడా. సో మీ పెన్షన్కి ఏమీ అయితే కాదు కాబట్టి మీరు అనవసరంగా అయితే వర్రీ అవ్వకండి సార్. మీకు ఒకవేళ వాళ్ళు రీఅసెస్మెంట్ చేసిన తర్వాత, అంటే ఇప్పుడు వెరిఫికేషన్కి వస్తారు కదా, వెరిఫికేషన్కి వచ్చినప్పుడు వాళ్ళు చూస్తారు మీ పరిస్థితి ఏమి అన్నది. మీరు వీల్ చైర్కి ఉండేది కరెక్టే, మీకు నైంటీ పర్సెంట్ డిజబిలిటీ ఉంది అన్నది వాళ్ళు కానీ నిర్ధారించినట్లయితే మీ పెన్షన్ కంటిన్యూ అవుతుంది. సో మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో మీరైతే ఆందోళన చెందకండి. ఆందోళన చెందాల్సిన వాళ్ళు ఎవరంటే, ఎవరైతే అనర్హులు అయ్యుండి కూడా ఇన్ని రోజులు పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళైతే బాధపడాలి సార్. మీకు మీలాంటి వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. హ్యాపీగా ఉండండి. రేపు జరిగే వెరిఫికేషన్లో వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీరు కరెక్ట్గా ఆన్సర్ చేయండి, వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ అవి చూపించండి. మీకు అంతా అయిన తర్వాత కూడా నాకు కామెంట్ పెట్టినట్లయితే కామెంట్ రూపంలో ఏ విధంగా జరిగిందో మీరు చెప్పినట్లయితే హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. సో మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటాను. సో థర్డ్ వచ్చి, మేడం నాకు లోకోమోటర్ డిజబిలిటీ ఉంది, ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంది. సో నా ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంది అంటే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉందండి. పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే రాదు. లోకోమోటర్ కాబట్టి, that forty and above కాబట్టి, ఒకవేళ అది జెన్యూన్ కేసు అయితే మిమ్మల్ని హాస్పిటల్కి పంపిస్తారు. ఏ హాస్పిటల్ అన్నది చెప్తారు వాళ్ళు ముందుగానే, సచివాలయం వాళ్ళు వచ్చి మీకు నోటీస్ ఇస్తారు. ఒకవేళ మీకు అది జెన్యూనే locomotor disability forty percent and above ఉంది అన్నది తేలితే మాత్రము మీకు ఆల్రెడీ పెన్షన్ వస్తూ ఉంటే కంటిన్యూ అవుతుంది. సో మీ డౌట్ కూడా క్లియర్ అయింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ది ఏంటంటే, వీళ్ళు కాస్త పెద్ద కామెంటే పెట్టున్నారు, బట్ వీళ్ళ డౌట్ కూడా క్లియర్ చేయాలి, మనము ఖచ్చితంగా చేస్తాము. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మేడం మీ వీడియోస్ మేము ఫాలో అవుతాము, మీ వీడియోస్ మంచి ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి, మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్ కట్గా ఉంటుంది మేడం. నాకు ఒక క్వశ్చన్కి కరెక్ట్ సమాధానం చెప్పగలరా? మీ సమాధానం మీదనే నా ప్రాబ్లం కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఓకే సార్, చెప్తాను కంపల్సరీ. సో నేను లోకోమోటార్ పర్సన్ని, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డిజేబిలిటీ కలవాడిని. నేను గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్కి అప్లై చేయాలి అనుకుంటున్నాను. కానీ మా మదర్ రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆమెకు పెన్షన్ కూడా వస్తుంది కాబట్టి నాకు వైట్ రేషన్ కార్డు కూడా లేదు. అలాగే గవర్నమెంట్ సింగిల్ పర్సన్కి రేషన్ కార్డు ఇవ్వరంట. నా ఏజ్ ఫార్టీ టూ ఇయర్స్, పెన్షన్కి వైట్ కార్డ్ మ్యాండేటరీ అంట. ఎవరైనా అడిగి ఎవరినైనా అడిగితే నీకు వైట్ రేషన్ కార్డు లేకపోతే నువ్వు ఎలిజిబుల్ కావు అంటున్నారు. నేనైతే ఎయిటీ పర్సెంట్ గల హ్యాండిక్యాప్ని. నా దగ్గర సదరం సర్టిఫికేట్తో సహా అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. నా దగ్గర వైట్ రేషన్ కార్డు లేదని నేను కాకుండా పోను కదా. అసలు గవర్నమెంట్ పెన్షన్ హ్యాండిక్యాప్కి ఇస్తుందా లేక వైట్ రేషన్ కార్డు ఉన్న పేదవాడికి ఇస్తుందా? ఈ మాట చాలామందిని అడగడం జరిగింది. నాకు కరెక్ట్ ఆన్సర్ అండ్ సొల్యూషన్ కూడా దొరకడం లేదు. కనీసం మీరైనా సమాధానం చెప్పండి సార్. దీనికి సమాధానం అయితే మీరు బాధపడొచ్చు ఈ సమాధానం వల్ల. అయినా కూడా ఉన్న జెన్యూన్ ఆన్సర్ అయితే ఏంటంటే, యాజ్ పర్ మనకు నామ్స్ ప్రకారం కానీ తీసుకున్నాము అంటే, ఎవరికైతే నెల నెలసరి ఆదాయము పన్నెండు వేలు రూరల్లో అయితే, అర్బన్లో అయితే పదివేల రూపాయల కన్నా ఎక్కువగా ఉంటుందో, నెలస నెలసరి ఆదాయం అంటే ఒక మనిషిది కాదు సార్, కుటుంబంది. ఒక కుటుంబ ఆదాయం ఎవరికైతే పదివేలు రూరల్లో అయితే, అర్బన్లో అయితే పన్నెండు వేల కన్నా ఎక్కువ ఉంటుందో వారికి ఈ బీపీఎల్ కార్డు అంటే below poverty line ration card అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతకన్నా ఎక్కువ ఉండే వాళ్ళని ఏపీఎల్ అన్ ఏపీఎల్ కిందకి వస్తారనమాట వాళ్ళంతా, అంటే అబోవ్ పావర్టీ లైన్. సో ఇక్కడ ఏంటంటే బిలో పావర్టీ లైన్ ఉన్నవారికి మాత్రమే రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఏ స్కీమ్ అయినా కూడా వస్తుంది సార్. అది పెన్షన్ అవ్వచ్చు, రైస్ కార్డు అవ్వచ్చు, ఇతరత్ర ఏ స్కీమ్ రేపు రాబోయే తల్లికి వందనం అవ్వచ్చు, ఏ స్కీమ్ రావాలన్నా మ్యాండేటరీ రేషన్ కార్డు అనమాట. సో ఇప్పుడు మీ మదర్ గవర్నమెంట్ పెన్షనర్ అంటూ ఉన్నారు కాబట్టి మీకైతే మాత్రము మీకు ఈ పెన్షన్ అనేది వచ్చే అవకాశం అయితే లేదు సార్. ఇది మీకు వినడానికి కష్టమే అనిపించవచ్చు, అయినా ఇది యాజ్ పర్ నామ్స్ అయితే మాత్రము గవర్నమెంట్ పెన్షనర్స్కి వారి కుటుంబ సభ్యులకి ఎటువంటి రైస్ కార్డు కానీ ఇతరత్ర పెన్షన్లు కానీ ఏది అయితే ఇవ్వలేమన్నమాట. మీలాంటి వారి కోసమని ఆర్థిక సహాయం చేసే కొన్ని ఎన్జిఓస్ అయితే ఉన్నాయి సార్. నేను రానున్న వీడియోస్లో వీటి గురించి అయితే ఖచ్చితంగా చెప్తాను. మీరు జెన్యూన్ డిజబిలిటీ ఉన్నా కూడా మీకు రాదు అని చెప్పడానికి నాకు బాధగానే ఉంది సార్. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో, అదేవిధంగా ఎవరికైతే electricity bill three hundred units కన్నా ఎక్కువగా వస్తుందో, ఎవరికైతే సొంత ఇల్లు థౌజండ్ స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంటుందో, ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో ఇటువంటి వాళ్ళకి అంతా కూడా రైస్ కార్డ్స్ అయితే రావు సార్. రైస్ కార్డ్స్ కానీ రాకపోతే ఎటువంటి స్కీమ్స్ కూడా అప్లై చేయలేరు. This is for your kind information. So ఇంకా నెక్స్ట్ కామెంట్ ఏంటంటే, మేడం నా సదరంలో నాకు నైంటీ పర్సెంట్ ఉంది, కాజ్ ఆఫ్ డిసెబిలిటీ బర్త్ ఏది సరిగ్గా అర్థం కాలేదు. సో నాకేం అర్థమవుతూ ఉంది అంటే నాకు ఫిఫ్టీన్ థౌజండ్ పెన్షన్ వస్తూ ఉంది, ట్రైసైకిల్లో వెళ్తూ ఉన్నాను, నాకు ఇప్పుడు మళ్ళీ వస్తుందా రాదా పెన్షన్ అని అడిగినారు అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు ట్రైసైకిల్తో వెళ్తూ ఉన్నా మీకు నైంటీ పర్సెంట్ డిజబిలిటీ ఉన్నప్పటికీ కూడా మీకైతే కంపల్సరీ ఇంటికి వచ్చి అయితే ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తున్నారు కాబట్టి ఇంటికి వచ్చి అయితే మళ్ళీ అసెస్మెంట్ అనేది చేస్తారు, వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసినప్పుడు మీకు కానీ eighty five percent and above కానీ మీకు జెన్యూన్గా డిజబిలిటీ ఉంది అన్నది వాళ్ళు నిర్ధారించినట్లయితే మీకు మళ్ళీ కూడా పెన్షన్ కంటిన్యూ చేస్తారు ఫిఫ్టీన్ థౌజండ్కి. లేదు ఒకవేళ మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తగ్గి ఉంది అంటే వాళ్ళు అప్పుడు డిఎంహెచ్ఓకి పంపిస్తారు. డిఎంహెచ్ఓకి ఇట్లా అంటే మీకు నైంటీ పర్సెంట్ ఉన్నా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నా కూడా వాళ్ళు వన్స్ వెరిఫై చేసిన తర్వాత వాళ్ళు డిఎంహెచ్ఓకి పంపిస్తారు. మీకు ఎంత ఉంది, ఏముంది అన్నది, ప్రజెంట్ స్టేటస్ ఏమి అన్నది పంపిస్తారు. అక్కడ మీకు ఎయిటీ ఫైవ్ అబోవ్ కానీ వస్తే ఫిఫ్టీన్ థౌజండ్ కంటిన్యూ అవుతుంది, లేదంటే సిక్స్ థౌజండ్ కంటిన్యూ అవుతుంది. సో మీకు ఇది మీకే తెలియాలన్నమాట, మీకు డిజబిలిటీ అదే విధంగా ఉందా, పెరిగిందా, తగ్గిందా అనేది మీకే తెలుస్తుంది. సో రేపటి రోజున, రేపంటే రేపటి నుంచి మంత్ ఎండింగ్ వరకు వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మీకు సచివాలయం నుంచి ఒక నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది, పలానా రోజు వస్తారు అని. సో ఆ రోజు మీరు అందుబాటులో ఉండండి, అందుబాటులో ఉండి వెరిఫై వెరిఫికేషన్లో అయితే ఖచ్చితంగా పాల్గొనండి. తర్వాత కామెంట్ ఏంటంటే, మేడం నాకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్తో సదరం సర్టిఫికేట్ డాక్టర్ గారు ఇచ్చారు, కానీ నా వైకల్యం నైంటీ పర్సెంట్, నేను సరిగ్గా నిలుచుకోలేను, నడవలేను. ఇప్పుడు పెన్షన్ వెరిఫికేషన్లో నా డిజబిలిటీ పర్సంటేజ్ పెంచే అవకాశం ఉందా? దీనితో పాటు సిక్స్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్కి పెంచే అవకాశం ఉందా మేడం? దయచేసి చెప్పగలరు. ఖచ్చితంగా ఉంటుందండి. ఇటువంటి వాటి కోసమే ఇప్పుడు ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. అందరూ అర్థం చేసుకోండి, అనవసరంగా ఆందోళన చెందుతా ఉన్నారు. ఏమీ కాదండి. ఇప్పుడు మీకు ఇప్పుడు మీరే అంటున్నారు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఇప్పుడు నైంటీ పర్సెంట్ వరకు పెరిగింది అది మీకు డిజబిలిటీ అని. సో ఇటువంటి వాళ్ళందరిది కూడా జెన్యున్గా వెరిఫై చేసి మీకు కానీ సిక్స్ ఈ ఫిఫ్టీన్ థౌజండ్ పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళే రెఫర్ చేస్తారనమాట. వచ్చిన డాక్టరే డిఎంహెచ్ఓకి రెఫర్ చేస్తారు, వీళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ పెన్షన్ రావాల్సి ఉంది, వీళ్ళ పరిస్థితి ఇది అని వాళ్ళు నీట్గా రిపోర్ట్ అనేది రాసి పంపిస్తారు. ఆన్లైన్లో కూడా డేటా ఎంట్రీ అనేది చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వస్తుందండి మీకు ఎయిటీ ఫైవ్ అండ్ అబోవ్ కానీ ఉంది అంటే. సో మళ్ళీ రీఅసెస్మెంట్ చేసి అయితే మీకు ఖచ్చితంగా ఈ ఫిఫ్టీన్ థౌజండ్ పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. తర్వాత వచ్చండి, నమస్తే మేడం, నేను రెండు సంవత్సరాలుగా పెరాలసిస్ వచ్చి నడుము కాళ్ళు పనిచేయక నడవలేక మంచం మీద ఉన్నాను, వీల్ చైర్కి పరిమితమై ఉన్నాను. సదరంలో eighty seven percent locomotor disability ఉంది. డిఎంహెచ్ఓ మెడికల్ సర్టిఫికేట్స్ వచ్చి ఉన్నది, సచివాలయంలో చూపించినాను, ఇంతవరకు రాలేదు. నేను చాలా బాధపడుతున్నాను, దయచేసి ఏం చేయాలో చెప్పండి ప్లీజ్ ప్లీజ్. గవర్నమెంట్ తరపున బ్రతకటానికి సాయం చేస్తుందా నాకు? ఓకే, ఇది ఏందండి, మీరు వన్ ఇయర్ ముందు చూపించాము అంటున్నారండి. ఇప్పుడు మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే వన్ ఇయర్గా కొత్తగా పెన్షన్లు ఇచ్చడం ఇవ్వడం అయితే ఆపేశారు. వన్ ఇయర్ కాదు, almost one and half year. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చి కూడా సిక్స్ మంత్స్ అయిపోయింది. సో లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఎవరైతే అప్లై చేసున్నారో వాళ్ళకే ఇప్పటి వరకు అసలు పెన్షన్లే రాలేదు. వాళ్ళు అప్లై చేసిన తర్వాత ఎలక్షన్స్ వచ్చేసాయి, ఎలక్షన్ కోడ్ అని చెప్పి ఆ కొత్త పెన్షన్లు అసలు ఇవ్వనే లేదు. దాని తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఇస్తారు అనేసి అని అన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఎవరైతే అనర్హులు ఉండారో వాళ్ళని ఇప్పుడు ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి ఈ వెరిఫికేషన్ అంతా అయిన తర్వాత కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంది అని అయితే అంటూ ఉన్నారండి. కాబట్టి ఒకవేళ మీరు కానీ లాస్ట్ గవర్నమెంట్లో అప్లై కానీ చేసి ఉంటే వెయిట్ చేయండి. ఎందుకంటే అప్పుడుదే ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేస్తారా లేదా వాళ్ళకి తిరిగి మళ్ళీ అప్లై చేయాలా, అప్పుడు అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ అప్లై చేయాలా అన్నది గవర్నమెంట్ ఇంకా దీనిపైన అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదు. సో మీరైతే వెయిట్ చేయండి. ఒకవేళ మీరు అప్పుడు అప్లై చేసుంటే ఓకే, లేదు అప్లైయే చేయలేదు అనుకుంటే మీరు ఇప్పుడు ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఉంది కాబట్టి డిఎంహెచ్ఓ పెన్షన్కి మీకు ఎట్లా హెల్త్ రిపోర్ట్ కూడా ఉందంటున్నారు కాబట్టి డిఎంహెచ్ఓకి అయితే మీకు మీరు అప్లై చేయొచ్చు. అంటే మీరు డిఎంహెచ్ఓకి ఎలా చేస్తారంటే ఫస్ట్ మీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మీ పరిస్థితి ఇట్లా ఉంది అన్నది చూసి వాళ్ళే డిఎంహెచ్ఓకి రెఫర్ చేస్తారనమాట. ఫస్ట్ మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ ఒక ముగ్గురు డాక్టర్లు ఉంటారు. వాళ్ళు ముగ్గురు వెరిఫై చేసినాక మళ్ళీ మీ మళ్ళీ డిఎంహెచ్ఓ అంటే మీ జిల్లాలో ఉన్న వైద్యశాలకైతే పంపిస్తారనమాట. సో ఫస్ట్ అక్కడైతే చేసుకోండి. లేదు అనుకుంటే మీరు మీ సచివాలయంలో ఉన్న మీ ఏఎన్ఎంని కలిసినా కూడా వాళ్ళైతే మీకు సమాధానం ఇస్తారు. సచివాలయంలో కొత్తగా పెన్షన్స్ వదిలినప్పుడు కూడా మీరు చేసుకోవచ్చు. ఇదండి. తర్వాత ఇంకొకరు ఏం అడుగుతున్నారంటే, కొత్త వాళ్ళకి ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఆప్షన్ ఎందుకు ఇవ్వ ఇవ్వరు సార్? ఏ సిక్స్టీ ఏజ్ అబవ్ వాళ్ళు చాలామంది ఉన్నారు sir, please reply to answer. అవునండి, అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకటిన్నర సంవత్సరంగా అసలు పెన్షన్లు అనేది విడుదల చేయక చేయకపోవడం వల్ల చాలామంది జనాలు అయితే బాధపడుతూ ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే పెన్షన్స్ ఇచ్చేస్తారేమో అని అనుకున్నారు. కానీ పెన్షన్ల అమౌంట్ అయితే పెంచారు. మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. రెండు వేల ఏడు వందల యాభై నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం అయితే జరిగింది. కానీ కొత్త పెన్షన్లు విడుదల చేయలేదు. మీకు అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఈ వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం అనేది ప్రారంభిస్తారు. అప్పుడైతే అప్లై చేసుకోండి. మీరు ఆ లోపల మీరు ఏం చేయాలో అవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఆ లోపల మీరు క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు తీసి పెట్టుకోండి. మళ్ళీ ఈ ఆధార్కి మీ mobile number plus bank account link చేసి అయితే పెట్టుకోండి. వన్స్ పెన్షన్స్ కొత్త పెన్షన్స్ సైట్ రిలీజ్ అవ్వంగానే అప్లై చేయవచ్చును. సో ఇదండి విషయము. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ ఉన్నా చెప్పండి, నేను క్లియర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అందరికీ షేర్ అవుతుంది, చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ప్లస్ మీరు షేర్ చేయండి. ఎవరైతే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో చేస్తున్న.